నమస్తే, నేను ప్రభాకర్ నోటెంకి. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. పరకాలలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 69,08,000 చెక్కులను ఆయన అందజేశారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం పేదలకు వరమని, రాబోయే రోజుల్లో పెళ్లైన వెంటనే 1,00,116 రూపాయల చెక్కుతో పాటు తులం బంగారం కాంగ్రెస్ ప్రభుత్వం లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. గురువారం పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పరకాల పట్టణం, పరకాల, నడికూడ, దామెర, ఆత్మకూరు మండలాల పరిధిలోని 69 మంది లబ్ధిదారులకు 69,08,000 రూపాయల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ పేదల పక్షాన పనిచేస్తున్నదని, గత ప్రభుత్వంలో ఉన్న పథకాలను కూడా కొనసాగిస్తూ లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పాలన సాగిస్తున్నామని అన్నారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రభుత్వంతో పెండింగ్లో ఉన్న కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులు చెక్కులను ఇవ్వడం జరుగుతుందని, వెంటనే ఆర్డీఓలు, తహసీల్దార్లు అందించేలా కృషి చేస్తున్నారని అన్నారు. ఇక నుండి గతంలో లబ్ధిదారులు నెలల తరబడి ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా పెళ్ళైన వెంటనే అందేలా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తున్నదని, పెళ్లికి ముందే లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోవాలని, అందుకు అధికారులు సహకరించాలని పరకాల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి సూచించారు.
సయ్యద్ తస్లీమా, సయ్యద్ ఫాతిమా.